బాపట్ల జిల్లా చీరాలలో పలు పలహార మిఠాయి దుకాణాలతో ఉత్పత్తి చేస్తున్న ఆహార పదార్థాల నాణ్యతపై తనిఖీలు నిర్వహించిన జిల్లా ఆహార భద్రతా శాఖాధికారి Garikapati Prabhakar, food safety inspector Pranay సిబ్బంది. ఈ సందర్భంగా జిల్లా ఆహార భద్రతా అధికారి గరికపాటి ప్రభాకర్ మాట్లాడుతూ చీరాల పట్టణంలో బస్టాండ్ వద్ద ఉన్న బాలాజీ క్యాంటీన్, జానకి హోటల్, మిఠాయి దుకాణాల్లో తనిఖీలు నిర్వహించి శాంపిల్స్ సేకరించి పరీక్షల కోసం ల్యాబ్కు పంపడం జరిగింది. ఆహార భద్రత అవసరం గుర్తించి తగిన చర్యలు గైకుంటాం. అదేవిధంగా హోటల్ రంగంలో ఉన్న ప్రతి ఒక్క వ్యాపారి వ్యాపార లైసెన్స్ కలిగి ఉండాలి. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడొద్దు. వ్యాపార లైసెన్స్ లేని దుకాణాలను సీజ్ చేస్తాం. జానకి టిఫిన్ సెంటర్ వారు వ్యాపార లైసెన్స్ కి పది రోజులు సమయం అడిగారని తెలిపారు.
వైట్ క్లాత్ అయినా వేయాలి కదా, ఈగలు వాళ్తాయి కదా. వేసుకోవాలి. అదిగో ఆ నీళ్ళు పడుతున్నాయా? క్యూలో నీళ్ళు పడతాయి వానకి. ఆ బకెట్ కట్టారా? మరి వచ్చి దీంట్లో పడతాయి కదా, ఆ వాటర్ అంతా వచ్చి ఇటువే పడుతుంది కదా. ఏంటి ఏంటి అది చెప్పు బాబు ఒకసారి. కందిపప్పు అది కరెక్ట్. ఇది కూడా గ్లాసు, డిస్పోజల్ గ్లాసులో నీళ్ళు పట్టు. సరే చెప్తా దీని సంగతి కూడా. ఆపేవా?
అది
పొయ్యి మీద చేయబెట్టు.
ఇంటికాడ గ్యాస్ గ్యాస్కి వచ్చేద్దాం అనుకో.
ఆమె కాదు ఇది గారిపప్పు.
ఐటమ్ నువ్వే చెప్పాలా?
ఏంటయ్యా ఏం పప్పు?
అవన్నీ మనకు
నువ్వు ఇవ్వాలయ్యా, డబ్బాలు ఇప్పిస్తారు. ఇట్రా ఇటు.
డబ్బులు చూడండి ఒకసారి. ఫోటో తీసుకో, ఫోటో.
నేను జిల్లా ఆహార భద్రత అధికారి, ఉమ్మడి ప్రకాశం జిల్లా. ఈరోజు చీరాలలో బస్టాండ్ దగ్గర బాలాజీ టిఫిన్స్, తర్వాత జానకి టిఫిన్స్, తర్వాత అను స్వీట్స్ ఈ తనిఖీలు చేయడం జరిగింది. బాలాజీ బాలాజీ టిఫిన్స్ దగ్గర అంతా తనిఖీలు చేశాము. తర్వాత అక్కడ రెండు శాంపిల్స్, ధనియాల శాంపిల్ ఒకటి, మినపగుళ్ళు ఒకటి శాంపిల్ తీయడం జరిగింది. అవి ల్యాబొరేటరీ పంపిస్తాము. అలాగే జానకి హోటల్ దగ్గర కందిపప్పు శాంపిల్ తీయటం జరిగింది, పెసరపప్పు కందిపప్పు శాంపిల్ తీయటం జరిగింది, దాన్ని కూడా ల్యాబ్ పంపిస్తాము. ఇక్కడ అను స్వీట్స్కి వచ్చేసరికి అక్కడ ఇక్కడ కూడా చెక్ చేసాము. చెక్ చేసి ఒక శాంపిల్ తీస్తున్నాము. శాంపిల్స్ ఇవన్నీ హైదరాబాద్ ల్యాబ్కి వెళ్తాయి. ల్యాబ్కి వెళ్ళిన తర్వాత దాని రిపోర్ట్స్ ఆధారంగా సబ్స్టాండర్డ్ వచ్చిందా, మిస్బ్రాండెడా, అన్సేఫ్ అనే దాని ఆధారంగా వాళ్ళ మీద కేసులు ఫైల్ చేయడం జరుగుతుంది. హోటల్స్లో ఒక హోటల్కి, జానకి హోటల్కి మాత్రం లైసెన్స్ లేదని చెప్పి నోటీస్ ఇచ్చాము. వాళ్ళకి పద్నాలుగు రోజుల్లో లైసెన్స్ తీసుకోవాలి, తీసుకోకపోతే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. శాంపిల్ అనేది ధనియాలకు అనేది కలర్ కోటెడ్ లాగా మాకు అనుమానంగా ఉంది, దాన్ని చెక్ చేసాము. దానివల్ల దాన్ని తర్వాత మినపగుళ్ళు అనేది పౌడర్ కోటింగ్ ఉందని చెప్పి దాన్ని వాటిని ఆ కారణాలతో మేము శాంపిల్ తీయడం జరిగింది. అలాగే జానకి టిఫిన్స్ దగ్గర వచ్చేసరికి పప్పు కలర్ అనేది కనిపిస్తుంది మాకు, చెక్ చేసాము, లైట్ కలర్ లాగా ఉంటే దాన్ని కూడా శాంపిల్ తీసాము. ఈ స్వీట్ షాప్లో కూడా కలర్స్ ఉన్నాయి. కలర్స్ ఎక్సెస్ స్వీట్ షాప్లో కలర్స్ వాడచ్చు కానీ ఎక్సెస్ కలర్ అనేది వాడకూడదు. ప్రతి స్వీట్ షాప్ కానీ హోటల్స్ కానీ టిఫిన్ బళ్ళు కానీ ఏదైనా సరే ఫుడ్ లైసెన్స్ లేకుండా వ్యాపారాలు చేయకూడదు. ఫుడ్ లైసెన్స్ కంపల్సరీ తీసుకోవాలి. తీసుకోని వాళ్ళ మీద మాత్రం కేసులు ఫైల్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఆహార భద్రతా శాఖ తరపున ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు ఫుడ్ లైసెన్స్ అనేది కంపల్సరీ అనమాట. తర్వాత ఏంటంటే పరిశుభ్రత అనేది కిచెన్లో కానీ ఎక్కడైనా పరిశుభ్రత పాటించాలి. నెక్స్ట్ వచ్చేసరికి మన అక్కడ సరుకులు అనమాట, మనం ఆ వంటకి ఉపయోగించే ధాన్య ఆహార ధాన్యాలు కానీ సరుకులు కానీ ఏదైనా సరే, కందిపప్పు కానీ పౌడర్లు కానీ ఆటా కానీ ఏదైనా సరే మనం అవి మంచి బ్రాండెడ్ కొనాలి. సెకండ్ హ్యాండ్ క్వాలిటీ అనేది కొనకూడదు. తర్వాత అవి బాగున్నాయో లేదో చూసుకోవాలి, బిల్స్ అనేది తీసుకోవాలి, పరిశుభ్రత అనేది పాటించాలి, లైసెన్స్ అనేది ఇవన్నీ ఉండి ప్రజల ఆరోగ్యం కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కళ్ళ మీద ఉంది కాబట్టి ప్రజల ఆరోగ్యం కాపాడాలని కోరుకుంటున్నాను. Thank you.